భూటాన్ దేశం గురించి నాలుగు మాటలు. భూటాన్లో ట్రాఫిక్ లైట్స్ ఉండవు. ఎందుకంటే ఇక్కడ ప్రజలు కూడలిలో ఉన్న ట్రాఫిక్ పోలీస్ దారి చూపించడాన్ని బాగా ఇష్టపడతారు. పైగా ఈ దేశంలో ట్రాఫిక్ లైట్స్ ఉపయోగించాల్సినంత కాంప్లెక్స్ గా రోడ్లు ఉండవు. భూటాన్ ని ల్యాండ్ ఆఫ్ థండర్ డ్రాగన్ అని కూడా అంటారు. ఎందుకంటే హిమాలయాల్లో ఉన్న భూటాన్ లో థండర్ స్టార్మ్స్ చాలా ఎక్కువ. ఇందులో నుండి వెలువడే లైట్ ని డ్రాగన్ నోటి నుండి వచ్చే మంటలతో పోలుస్తారు. అందుకే ఈ దేశాన్ని ల్యాండ్ ఆఫ్ థండర్ డ్రాగన్ అంటారు. ఈ కంట్రీ ఫ్లాగ్ లో కూడా డ్రాగన్ సింబల్ ఉంటుంది. మీకు తెలుసా, 2006 వరకు ఈ దేశం నియంతల పరిపాలనలో ఉండేదని? అంతేకాదు, 1999 వరకు ఈ దేశంలో టెలివిజన్ కూడా లేదంటే నమ్మశక్యం కాదు. దీని అర్థం భూటాన్లో డెవలప్మెంట్ లేదని కాదు. ఇప్పటికీ ప్రపంచంలో ఉన్న ఏకైక కార్బన్ ఫ్రీ కంట్రీ భూటాన్ మాత్రమే. అది మాత్రమే కాదు, 70% ల్యాండ్ మొత్తం చెట్టు చేమలతో నిండిపోయి ఉంటుంది. ఇక్కడ చెట్లు ఎంత కార్బన్ డైఆక్సైడ్ ని అబ్జార్బ్ చేస్తాయంటే దేశంలో ప్రొడ్యూస్ అయ్యే కార్బన్ డైఆక్సైడ్ కి 3 రెట్లు ఎక్కువ. దీని వెనుకున్న కారణం ఏమిటో తెలిస్తే ఆశ్చర్యం కలగక మానదు. ఈ దేశపు రాజ్యాంగంలో ఎట్టి పరిస్థితుల్లోనూ 60% చెట్లు ఖచ్చితంగా ఉండాలని మ్యాండేటరీగా తీర్మానించడం జరిగింది.